హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. మనము నిన్న వీడియో పెట్టలేదండి, సారీ మీకు అందరికీ. వీడియో పెట్టండి అని కామెంట్ చేస్తున్నారు. నిన్న కొంచెం బిజీ ఉండడం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయామండి, అందుకే ఈరోజు చేస్తున్నాము. ఎనభై రెండో ఎపిసోడ్ అండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకొక విషయం అండి, మీరు మాత్రం చిన్నపిల్లలకు ఈ వీడియో చూపించొద్దు. ఇయర్ ఇయర్ ఫోన్స్ పెట్టుకొని చూడండి ఫోన్ వీడియో. చాలా చాలా thanks అండి మీ సపోర్టింగ్కి.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుంటారు నాకు తెలుసు. కానీ ఒక్క విషయం అండి, మేము ముందే చెప్తున్నాము, ఈ వీడియో మాత్రం ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వీడియో చూడండి ప్లీజ్, ఏమనుకోవద్దు. అలాంటి సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి చేయాల్సి వచ్చింది. ఆ, స్టోరీలో భాగంగానే ఉంటుంది అది, ప్రత్యేకంగా చేయడం అనేది ఏమీ లేదండి. ఆ, వీడియో చూసి లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, కామెంట్ చేస్తారని నమ్ముతున్నాం ఫ్రెండ్స్. చాలా చాలా thanks మీకు అందరికీ. పదండి మేడం, వీడియోలోకి వెళ్ళిపోదాం.
అయ్యో సస్తురా, అయ్యో సారీ బ్రో, చూడలేదు, ఒక్క నిమిషం ఉండు. అయ్యో సారీ బ్రో, చూడలేదు. మిమ్మల్ని నేను ఎక్కడో చూశాను. ఏంటి వీడు నన్ను ఎక్కడో చూసినంటాడు, గతం మర్చిపోయిందా ఏంటి? నన్ను ఎక్కడో చూసావా? నిన్ను కూడా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది బ్రో. అవును బ్రో, మిమ్మల్ని నేను ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది, దగ్గరగా చూశాను, ఎక్కడ చూశాను అనేది గుర్తు రావట్లేదు. ఆ అదంతా రైటే కానీ నువ్వు ఎక్కడ చూసుకుంటూ కళ్ళు నెత్తి మీద పెట్టుకొని నడిపిస్తున్నావా బండి? నన్నొచ్చి గుద్దేశావు. అది కాదు బ్రో, ఆ అమ్మాయిని ఎక్కడో చూశాను అని చూసుకుంటూ వస్తున్నాను ఆ అమ్మాయి సైడ్, అందుకే నిన్ను చూసుకోకుండా అలా గుద్దేశాను, సారీ బ్రో. అమ్మాయిని ఎప్పుడు చూడలేదా నువ్వు? ఎందుకలా అమ్మాయిల వంక చూసుకుంటూ నడిపిస్తున్నావు? అది కాదు బ్రో, అమ్మాయి మా ఇంటి దగ్గర ఉండే గంగ కూతురా అని చూస్తూ అలా వస్తున్నాను, ఇక్కడ కూర్చుంది ఏంటి అనుకొని మాట్లాడుకుంటూ వస్తున్నాను నాలో నేనే. నీకైతే దెబ్బ తగలలేదు కదా బ్రో? ఓకేలే, thank God. Hello, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అలా? దెబ్బ తగలలేదు, ఓకే thank God అని అన్నీ నువ్వే అనుకొని వెళ్ళిపోతావా? జరిమానా కట్టివో గుద్దినందుకు. అదేంటి బ్రో, నీకు దెబ్బనే తగలలేదు, మామూలుగా ఇలా గూలబడ్డావంతే. తలిగింది దెబ్బ, లోపల దెబ్బ తలిగింది, నాకు నొప్పి తెలియట్లేదు, తర్వాత నొప్పి తెలుస్తుంది. ఇప్పుడైతే పదివేలు ఇయ్యు, లేదంటే మర్యాదగా ఉండదు. ఏంటి పదివేలు ఇవ్వాలా? అవును, అర్జెంటుగా పదివేలు ఇవ్వాలి, లేకపోతే నీ ఫోటో నేను ముందే తీసాను కాబట్టి అది ఆన్లైన్లో వైరల్ అయిపోతుంది. ఫేస్బుక్లో, వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో పెట్టేసి వీడు పెద్ద ఎదవ, తాగుబోతు ఎదవ, వీడు తాగి అమ్మాయిలను చూసుకుంటూ బైకులు నడిపిస్తూ మనుషుల మనుషులను గుద్దేసి యాక్సిడెంట్లు చేస్తున్నాడు, అమ్మాయిల జీవితాలతో కూడా ఆడుకుంటాడు వీడు అని పెట్టేస్తాను. మరి ఏంటిరా నువ్వు పోలీసునే బెదిరిస్తున్నావా? పోలీసోడైతే నాకేంటి, పొలిటికల్ లీడర్ అయితే నాకేంటయ్యా? పదివేలు ఇస్తున్నావా ఇయ్యు మర్యాదగా. ఒరే పూర్తిగా నా గురించి నీకు తెలియదు అనుకుంటా. ఆ తెలిస్తే ఏంటి ఇప్పుడు? ఓ వీడు రమ్య లవరు, రమ్య దగ్గరికి వచ్చేవాడు కదా. దాని బండారం బయటపడి వీడు ఇంకొకరు కలిసి పోలీసులను తీసుకెళ్ళి బాగా మెత్తగా కొట్టారు. అప్పటి నుంచి రమ్య దగ్గరికి వెళ్ళట్లేదు. వీడు నా లవర్కి లైన్ వేశాడు. వీడిని ఊరికే వదిలిపెట్టొద్దు. అరే ఏంట్రా లోపల లోపలనే వీడు వాడు అని నన్ను తిడుతున్నట్టున్నావు, అసలు ఏంట్రా నీ సంగతి? హలో బాస్, నువ్వు ఎవరో నాకు ఇప్పుడు అర్థమైపోయింది. నీ బండారం మొత్తం బయట పెడతాను విను. రమ్య లవర్వి కదా నువ్వు. ఆ? ఒకప్పుడు దాని దగ్గరికి వెళ్ళి పోలీసుల చేతిలో జిక్కి మీ అమ్మతో మీ నాన్నతో మాటలు పడి నీ పెళ్ళాం చేతిలో తన్నులు తిని ఇప్పుడు ములిగిన నక్కలాగా ఒక మూలన కూర్చొని నీ డ్యూటీ నువ్వు చేసుకుంటూ బతుకుతున్నావు, అంతేనా? అరే బాబు, వీడేంద్ర నా చరిత్ర మొత్తం చెప్తున్నాడు. ఏంటి నాకెలా తెలిసిందని అవాక్కైతున్నావా? అరే అది కాదురా బావమరిది, నువ్వు నేను ఒక్క జాతికి సంబంధించిన వాళ్ళమే అని ఇప్పుడు నాకు పూర్తిగా అర్థమైంది. కానీ చెప్పు, ఏం తాగుతావు? బీరువా, బిర్యానీయా, విస్కీయా, కోట్రా, ఏది తాగుతావు చెప్పు, వైన్స్కి వెళ్దాం పదా. <laughs> ఇప్పుడు కరెక్ట్ దారికి వచ్చావు బాస్, పద వెళ్దాం. దా కూర్చో, మనం ఈ రోజు నుంచి జిగిరి జిగిరి దోస్తులం. పోరి సూపర్ ఉంది, లైన్ వేసుకోవచ్చు.
వీడెవడో పిట్టల దొరలాగా ఉన్నాడు, నా వంకే చూస్తున్నాడు. చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాను, బస్సులు అసలే లేవు. ఎవరెవరో ఎదవల్ని చూడాల్సి వస్తుంది ఇక్కడ.
Hello baby, I love you baby.
నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా?
లవ్ is first sight అంటారు కదా బేబీ, అదే నిన్ను చూడగానే నేను లవ్లో పడిపోయాను. ప్లీజ్ నా లవ్ని యాక్సెప్ట్ చెయ్యు.
అదేంటి, నా గురించి మీకు అసలు ఏమీ తెలియదు, చూడగానే ఎలా ప్రేమిస్తారు? నేను ఒక పెద్ద అల్లరి పిల్లని. నన్ను పెళ్లి చేసుకునేవాడు చాలా కష్టాలు పడతారు. నన్ను పెళ్లి చేసుకోబోయేటాడు ఎలా ఉండాలి అలా ఉండాలి అని అమ్మ కూడా అంటూ ఉంటుంది. మీరు చాలా కష్టాలు పడతారేమో మరి నన్ను పెళ్లి చేసుకుంటే.
అయినా సరే బేబీ, నీ కోసం నేను ఎన్ని కష్టాలైనా పడతాను, కానీ నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి.
మీ ఇంట్లో అమ్మ నాన్న ఒప్పుకుంటారా?
నువ్వు ఒప్పుకున్నావంటే చాలు, అమ్మ నాన్నని ఖచ్చితంగా నేను ఒప్పించే బాధ్యత నాది.
సరే అయితే పైకి లేవు.
నా లవ్ని నువ్వు యాక్సెప్ట్ చేసినట్టేనా?
లేదు, కొన్ని రోజులు చూస్తాను. ఇంట్లో వాళ్ళతో ఎలా ఒప్పిస్తావో, ఎలా మాట్లాడతావో, నా వెంట నువ్వు ఎంత ఇష్టంగా పరిగెత్తుకుంటూ వస్తావో అవన్నీ చూసిన తర్వాతే నేను నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తాను. నా మనసుకి నువ్వు నచ్చితేనే చేస్తాను, లేదంటే లేదు. నీ ఫ్యామిలీ గురించి, నీ చుట్టుపక్కల వాతావరణం గురించి, అన్నిటి గురించి నేను ఎంక్వైరీ చేస్తాను.
వావ్, చాలు బేబీ చాలు. ఈ ఒక్క మాట ఇచ్చావు చాలు. నేను ఎంత హ్యాపీగా ఉన్నానంటే, రోజు చూడు, నీకన్నా ముందే నేను ఇక్కడ బస్ స్టాండ్లో వచ్చి వెయిట్ చేస్తాను. నిన్ను ఎలా ఫాలో అవుతానో చూడు.
సరే, ఎక్కువసేపు నాతో నిల్చొని ఉండకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
సరే బేబీ, బాయ్.
అమ్మాయి ఒంటరిగా కనిపిస్తే చాలు లవ్వులు కొవ్వులు అంటూ వెంట తిరుగుతూ ఉంటారు, వెంటబడుతూ ఉంటారు ఈ ఎదవలు. వీడు ఎలాంటి ఎదవనో కొన్ని రోజులైనాక అర్థమవుతుందిలే. మమ్మీ నువ్వే వచ్చేసావా? ఏంటే బస్సు రాకపోతే అలాగే బస్సు కోసం వెయిట్ చేసుకుంటా ఉంటావా? ఆటోకైనా రావాలి కదా. లేదు మమ్మీ, బస్సు వస్తుందేమో అని వెయిట్ చేస్తున్నాను. రోజు ఫోర్కి వస్తుంది, కనీసం ఫోర్ ఫిఫ్టీన్ కన్నా వస్తుందిలే అనుకొని ఇలా ఉండిపోయాను మమ్మీ. ఈ రోజులు పట్టపగలే నడవడానికి కష్టమైన రోజులు. పొద్దు పోతుంది, చీకటైందంటే పిల్ల ఎట్లొస్తుందో ఏమో అనే టెన్షన్ నాకుంటుంది. నువ్వేమో నిమ్మలంగా ఉంటావు ఏమో అమ్మా. నడు. You don't worry mummy, నేను చూసుకుంటాను కదా. నేనేం చిన్న పిల్లని కాను, నాకు అన్నీ తెలుసు మమ్మీ. అందుకే ఇంత ధైర్యంగా ఉంటాను. నువ్వు కూడా ధైర్యంగా ఉండాలి. నీ కూతురు ఎక్కడ పోయినా గెలిచి వస్తుంది, సరేనా? నువ్వు టెన్షన్ పడొద్దు మమ్మీ. అదే కదనే నా బాధ అంతా, పెద్ద పిల్లవయ్యావనే బాధ అంతా. ఈ రోజులలో ఏడ చూసినా ఎదవలు ఎక్కుంటారు రోడ్ల మీద, బస్ స్టాండ్లో, ఆటో స్టాండ్లలో, రైల్వే స్టేషన్లో, ప్రతి ఒక్క ప్లేస్లో ఉంటారు, ఎదవలే ఎక్కుంటారు. అందుకనే భయమంతా. ఎలా ఉంటాను ఒక్కదాన్ని బిక్కు బిక్కు అంటూ. వాడు చిన్నోడు, వాడు ఎలాగైనా వస్తాడు, వాడు మగపిల్లగాడు, వాని గురించి కాదు నా బాధ అంతా నీ గురించేనమ్మా. ఈ రోజులల్లా ఎదవలను కూడా ఒక రకంగా ఆట ఆడుకునే ఆడపిల్లలు కూడా ఉన్నారు మమ్మీ. వాళ్ళకు కూడా ఒక రకమైన బుద్ధి చెప్పడానికి అన్ని చట్టాలు వచ్చాయి. నువ్వెందుకు మమ్మీ ఊరికి టెన్షన్ పడతావు? ఇప్పుడు బస్కి వెళ్దామా ఆటోకి వెళ్దామా? ఇక్కడ నుంచి వెళ్దామంటావా ఉందామంటావా చెప్పు. ఎదవలనైనా మంచి వాళ్ళనైనా నువ్వు అసలు వాళ్ళతో నీకేం పని? ఆట పట్టించడము, ఆట ఆడుకోవడము అవన్నీ పక్కన పెట్టు. అప్పటి రోజులు కావివి. కొన్ని రోజుల కింద మగవాళ్ళకు ఆడవాళ్ళు భయపడేవాళ్ళు, ఆడవాళ్ళకు మగవాళ్ళు భయపడేవాళ్ళు. కొంచెం రచ్చరచ్చ చేసినా కానీ నలుగురు నిండేవాళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం నలుగురు నిండడం కాదు, ఒక్కడున్నా ఇద్దరున్నా పది మంది ఉన్నా ఏదన్నా అమ్మాయికి ఘోరం జరిగింది అంటే వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం తప్ప ఇంకేమీ చెయ్యరు. అది గుర్తుపెట్టుకో బిడ్డ. అబ్బా మమ్మీ, నువ్వు ఎక్కువ చదువుకోలేవు కానీ సోషల్ మీడియా గురించి నీకు బాగానే తెలుసే. నాకెందుకు తెలియదే, అన్ని విషయాలు నాకు తెలుసు. కానీ పద ఆటో స్టాండ్ కాడికి వెళ్ళి ఆటో ఎక్కుదాం. ఇక్కడికైతే బస్సులు వచ్చేలా లేవు. మరి ఈరోజు బస్సులు బందా ఏంటో అర్థమవుతలేదు కానీ పద. సరే మమ్మీ పద.
ఆ, అనుకున్న పని ఎంతకొచ్చే చెప్పు. ఆ బాస్, అదే అబ్జర్వేషన్లోనే ఉన్నాను బాస్. నేను ఇలా ఇంటికి వస్తే చాలా ప్రమాదం బాస్. నన్ను చూసిందంటే ఆమె గుర్తుపట్టేస్తుంది. ఎందుకురా అంత అవులేగానివా? గుర్తుపట్టేటట్టు ఎందుకు వస్తావురా? కనీసం మాస్క్ అయినా పెట్టుకొని రావాలి కదరా ఎదవా.
ఫ్రీగా వచ్చింది తాగడానికైతే వెనకాడవురా నువ్వు. అనుకున్న పని మాత్రం పెండింగ్లోనే పెడతావు. అసలు నిన్ను పెట్టుకున్నాను చూడు, నన్ను నేను కొట్టుకోవాలి చెప్పుతోని. బాస్, ఎందుకు కోపం అవుతున్నారు? ఆమె లెక్క ప్రకారం అయితే వాళ్ళని యాక్సిడెంట్ చేసింది ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అని తెలియాలని చేసింది. కానీ ఇప్పుడు సుధ చేసిందని తెలియాలి అంటున్నావు అంతే కదా? ఆమె నన్ను వాడుకుంది, ఆ సందు చూసుకొని మీరు వాడుకుంటున్నారు. అదే కదా, అందరికి వాడుకోవడానికే ఉన్నాను నేను. అవునరా యదవా సన్యాసి, వాళ్లకు తెలిసేలా ఎప్పుడు చేస్తావు అది చెప్పు. బాస్, మీరు ఆవేశపడుతున్నారు, కొంచెం కూల్ అయ్యి ఆలోచించండి బాస్. ఆమె నన్ను యాక్సిడెంట్ చేయమని చెప్పింది, రెండు లక్షలు ఇస్తానన్నది, ఇవ్వలేదు. ఇప్పుడు అంటుంది వాళ్ళిద్దరు మంచిగా ఉండాలి, వాళ్ళకి ఏం అవ్వకూడదు, నా వల్ల చాలా నష్టపోయారు అంటుంది బాస్. ఏం చేయమంటారు ఇప్పుడు? మీరేమో మళ్ళీ వాళ్ళకి వెళ్ళి ఈ విషయం వాళ్ళకి తెలిసేలా చేయమంటున్నారు. ఏం చేయాలి బాస్? దాని గురించే ఒక ప్లాన్ అనేది లేదు, ఏమీ లేదు. మీరు ఏదైనా ప్లాన్ చెప్తారంటే మీరు చెప్పరు. ఇలా కూర్చోబెట్టి తాగబెట్టి నన్ను తిడతారు. అరే ఎదవా, అది నా పెళ్ళాంరా. అది వాళ్ళిద్దరిని చంపేయాలని చూసింది, కానీ ఇప్పుడు మళ్ళీ ఎందుకో సడన్గా మనసు మార్చుకుంది. వాళ్ళిద్దరు మంచిగా ఉండాలని ఆలోచిస్తుంది. మరి ఎందుకు మళ్ళీ వాడితో కాపురం చేయాలనుకుంటుందా ఏంటి? అది ఇది ఇలా చేసిందని తెలిస్తే వాడు అసహించుకుంటాడు, దగ్గరికి కూడా రానివ్వడు. ఎప్పుడైనా పొరపాటున ఇంటికి పోయినా మెడలు పట్టి బయట గెంటేస్తాడు. అలా చేయాలిరా ప్లాను అంటే నీకు అర్థం కావట్లేదు. బాస్, నాకు అర్థమైంది బాస్ మీ ఆలోచన, కానీ వాళ్లకు ఏ విధంగా వెళ్ళి చెప్పాలనేది అర్థం కావట్లేదు బాస్. ఏదో రకంగా ప్లాన్ చేస్తానులే బాస్, మీరు ఆవేశపడకండి నా మీద. అరే నువ్వు విలన్ వారా? అసలు కుక్క కూడా చూసి భయపడదురా నిన్ను. అంత విలన్ ఎలా అయ్యావురా నువ్వు అసలు ఎదవా? తిడితేనేమో తిట్టిందని అంటావు. ఆమె డబ్బులు ఇవ్వకముందే వాళ్ళిద్దరిని యాక్సిడెంట్ చేస్తానని ఎలా అనుకున్నావు? అది రెండు లక్షలు ఎక్కడి నుంచి తెచ్చిస్తుంది అనుకున్నావు? అసలు వెనుక ముందు ఆలోచన చేయవారా ఎదవా నువ్వు? బాస్, మీరు నన్ను తక్కువ అంచనా వేసి మాట్లాడుతున్నారు బాస్. నా గురించి మీకు పూర్తిగా తెలియదు అనుకుంటా. కుక్క కాదు బాస్, నన్ను చూస్తే చిన్న పిల్లలు కూడా భయపడతారు బాస్. పిల్లలు ఎందుకు భయపడతారంటే నువ్వేదో బూచన్లాగా కనిపించి భయపడతారనుకుంటారా? నువ్వు విలన్ లాగైతే కనిపించవు. బాస్, మీరన్న మాటల్ని నేనైతే సీరియస్గా తీసుకుంటా బాస్. ఇప్పుడైతే అనుకున్నది అనుకున్న ప్రకారం చేస్తాను. వాళ్ళిద్దరికీ నేను ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి కలుస్తాను బాస్.
మందు ఓపించి మీరు ఇలా మాట్లాడడం ఏమి మంచిగా లేదు బాస్. నన్ను తక్కువ అంచనా వేసి మాట్లాడుతున్నారు బాస్. నా గురించి మీకు తెలీదు. నేను ఎలా స్విచ్ పెడతానో చూడండి బాస్. సుధని ఎక్కడున్నా పట్టుకొని నిలదీయాలి అనే ఆలోచన రాజాకి లతకి ఖచ్చితంగా వచ్చేలా చేస్తాను బాస్, చూడండి. సరే సరే, మాటలు కాదు పని చేసి చూపించు. వాళ్ళిద్దరిని కలిసి ఎలా చెప్తావో చెప్పు. ఆవేశంతో ఊగిపోవాలి రాజా సుధ మీద. ఎక్కడుంది అది, దాన్ని ఇప్పుడే పట్టుకుంటాను అనేటట్టుగా మాట్లాడాలి. అర్థమైందా? ఏం చేస్తావో చెయ్యిపో. అవును బాస్, నాకు ఒక విషయం అర్థం కాదు. మీ భార్యనే కదా సుధా, వాళ్ళు ఎందుకు మీ భార్య మీద పగబట్టి అలా వెతుక్కుంటూ రావాలి అనుకుంటున్నారు? అవన్నీ నీకెందుకురా, నువ్వు చెప్పిన పని చేయి అంతే. సరే బాస్, ఏదో క్యాజువల్గా అడిగానులే. సరే చెప్పొద్దనుకుంటే చెప్పకండి బాస్ మీరు. మీ భార్య వచ్చే టైం అయింది, మళ్ళీ నన్ను ఇక్కడ చూసిందంటే చాలా ఘోరం జరిగిపోద్ది. నేను వెళ్ళొస్తాను బాస్. మరి పని పూర్తయ్యే వరకు ఎవ్వరికీ చెప్పను. లాస్ట్కి వస్తే మీకు కూడా చెప్పనండోయ్. ఓహో, కరెక్ట్ టైం చెప్పిండు వీడు. నీ పెళ్ళాం ఇప్పుడు వస్తుంది అని నాకే తెలీదు టైమింగ్ దీని వచ్చేది, వీనికెలా తెలుసు? బయట వాళ్ళందరికీ తెలుసు దీని రామాయణం, దీని భాగోతం, నాకే తెలీదు. మంచి సమయానికి వచ్చిందిలే, మత్తు కూడా ఎక్కుతుంది. దీని పట్టు పడతాను ఒకసారి, ఒక ఊపు ఊపి వస్తాను, దాని సంగతి ఏంటో చెప్తానుండు.
హే డార్లింగ్, అంత దీనంగా ఆలోచిస్తున్నావు ఏంటి? మన మ్యారేజ్ గురించేనా?
అరే కాదురా, మనం ఇంకా సెటిల్ అవ్వకముందే మ్యారేజ్ ఏంటిరా మ్యారేజ్?
ఆ, మరేంటే అంతగా దీనంగా ఆలోచిస్తూ కూర్చున్నావు? నేను వచ్చింది కూడా గమనించట్లేదు.
ఈ రోజు సుధా త్వరగా ఇంటికి వచ్చిందిరా హాస్పిటల్ నుండి. ఇంకా వీడు తాగేదంతా వదిలేసి దాని గురించి లోపలికి వెళ్ళిపోయాడు. డోర్లు పెట్టుకున్నారు. చాలా సేపటి నుంచి బయటకే రావట్లేదురా. అసలు లోపల ఏం జరుగుతుంది అని ఆలోచిస్తా.
ఏం జరుగుతుంది? భార్య భర్తలు అన్నప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది. దాని గురించి నువ్వెందుకు ఆలోచిస్తున్నావు? రేపు మనకు పెళ్ళైనాక ఏదో ఒకటి అలాగే జరుగుద్ది కదా.
ఇంకా ఆపుతావా? నువ్వు ఎప్పుడు పెళ్ళైనాక ఇది జరుగుతుంది అది జరుగుతుంది అని ఆలోచిస్తావు. పెళ్లి గురించి ఆలోచిస్తావురా. పెళ్లి చేసుకుని మైనా రేపటి నుంచి బిచ్చమెత్తుకొని ఒక నువ్వో చిప్ప పట్టుకొని నేనో చిప్ప పట్టుకొని ఆ గుళ్ళ దగ్గర కూర్చొని అడుకుంటామారా?
ఎందుకే బిచ్చం ఎత్తుకునే అవసరం దేనికి వస్తుంది మనకు? ఇంత పెద్ద ఇల్లుంది, ఈ ఆస్తిలో నీకు కూడా వాటా వస్తుంది కదా. ఆల్రెడీ మీ అన్నయ్యని గోకుతూనే ఉన్నావు కదా ప్రతిదానికి. ఆ, వాటా కావాలి అన్నయ్య, నేను పెళ్లి చేసుకుంటే మాకేమీ లేదు అన్నయ్య అని జాలి పడేటట్టుగా మాట్లాడుతున్నావు. మీ అన్నయ్య కూడా కరిగిపోయి నీకేదో ఒక రోజు సగం ఆస్తిలో వాటా రాసిస్తాడులే, దానికోసం రెడీగానే ఉంచుకున్నాడు అన్ని. మరి ఎందుకు ఇంకా దిగులు?
ఆ అంత ఈజీగా రాసిస్తాడు అనుకున్నావా? ఏదో మాట వరుసకు నేనున్నాను కదా చెల్లి, నీకేం బాధ నీకేం భయం అంటాడు. కానీ సుధా ఉంది కదా, అది రాణిస్తుందా ఏంటి? ఎంతైనా భార్య భర్తలు కొట్టుకున్నా తిట్టుకున్నా ఏమనుకున్నా ఆ వాటా రాణిస్తాదిరా అసలు.
మరి ఆస్తి రావడానికి వాళ్ళు రూమ్లోకి వెళ్ళి చాలాసేపటి నుంచి బయటకు రాకపోవడానికి దీనికేం సంబంధం ఉందే? నువ్వంతా తిక్క తిక్కగా మాట్లాడుతున్నావు.
ఓరి పిచ్చోడా, అందుకే అంటాన్రా నువ్వు పెద్ద పిచ్చోనివని. అది ఇంకా మంచిగా ఉంటే మనకు ఈ వాట రానివ్వకుండా చేయడానికి పన్నాగం వేస్తుంది. అన్నయ్యతో శారీరకంగా మానసికంగా దగ్గరైపోయిందనుకో, అన్నయ్య కూడా అన్ని విధాలా తనకి సుధాకి అనుకూలంగా ఉంటాడు. మన మాట ఎందుకు వింటాడు?
అంటే వాళ్ళిద్దరిని ఇన్ని రోజులు శారీరకంగా కలవకుండా చేసింది దీనికోసమేనా?
మరి పిచ్చాడా, ఇన్ని రోజులు మరి వాళ్ళని కలవకుండా చేసింది నేనేరా. ఈ రోజు ఎందుకో నాకు డౌట్ వస్తుంది, వాళ్ళు పోయి చాలా సేపు అయింది లోపలికి. ఆ వాళ్ళు అన్యోన్యంగా ఉన్నారనుకో ఇంకా మన పని సున్ననే. ఆ అన్నయ్య తాగి ఉన్నాడు, అన్యోన్యంగా ఏం ఉండడు, కానీ కొంచెం కొంచెం దగ్గర అయ్యాడంటే దాని మత్తులో పడిపోతాడు. ఎంతైనా పెళ్ళామే కదా. ఆ కొంచెం నిప్పురవ్వలాగా ఉంటే పెద్ద మంట రేపుతున్నాను నేను వాళ్ళిద్దరి మధ్యలో, ఎలా వదిలేస్తాను?
అమ్మో, నిన్నెప్పుడు కూడా నమ్మొద్దే. ఎంత మోసం, ఎంత మోసం. వద్నా అన్నయ్య అనుకుంటూ వాళ్ళను విడదీయడానికే ఉన్నావన్నమాట. పాపం తలుగుతుందే వాళ్ళ దాంపత్య జీవితం మధ్యలోకి వెళ్ళకే నువ్వు. మనకు రేపు పుట్టబోయే పిల్లలకు కూడా పాపం తలుగుతుందే.
ఆపరా రే, పాప పుణ్యాల గురించి నువ్వే మాట్లాడాలి మరి.
వద్దే, ఇలాంటి పని చేయొద్దే ప్లీజ్. వాళ్ళు అన్యోన్యంగా ఉంటారో ఉండరో తెలియదు కానీ వాళ్ళకు కూడా ఒక జీవితం కావాలి కదా, వాళ్ళకు కూడా ఒక వారసుడు కావాలి కదనే. అట్లెందుకు చేస్తున్నవే?
ఏ ఆపరా, ఎక్కువ మాట్లాడుతున్నావు.
అటు చూడు, అటు చూడు, ఒకసారి అటు చూడు.
అరే ఇదేందిరా, సుధ ఈ టైంలో తలస్నానం చేసింది?
ఇంకేముంది, నువ్వు ఏదైతే జరగద్దు అనుకున్నావో అదే జరిగినట్టుంది. ఇంకేంటి?
అయ్యో, వాళ్ళ పెళ్ళైన నుంచి కూడా నేను వాళ్ళని ఎంత దూరం ఉంచాలో అంత దూరం ఉంచుతున్నారా? ఒక్కరి మీద ఒకరికి చాడీలు చెప్పి దూరం ఉంచుతున్నా. ఒక్కరోజు నిర్లక్ష్యం చేశానో లేదో వాళ్ళిద్దరు కలిసిపోయినట్టున్నారు.
పోనీలేవే, ఒక్కసారి కలుసుకున్నందుకు వాళ్ళిద్దరు అంతా క్లోజ్ అయిపోతారా? ఏదో మీ అన్నయ్య మత్తులో వెళ్ళుంటాడులే.
ఒక్కసారి అన్నయ్య పరిస్థితి ఎలా ఉందో చూసి రాపోరా.
చీ, నేనెలా వెళ్ళగలనే? అలా వెళ్తే బాగుంటుందా? ఆమెనేమో ఇప్పుడే బాత్రూంలో నుంచి వచ్చింది, ఈయననేమో బాత్రూంలో ఉన్నాడో బెడ్ మీద ఉన్నాడో ఎలాంటి పరిస్థితిలో ఉన్నాడో. నేనెలా వెళ్తాను? నువ్వే వెళ్ళి వెళ్తే.
నేను ఆడపిల్లని రా, ఎట్లా వెళ్తాను?
ఓ, నువ్వు ఆడపిల్లవా?
జోకులు ఆపుతావా ఈ టైంలో?
సరేలే, దూరం నుంచి చూసొస్తాను.
అన్నయ్య సుధాతో మంచిగా ఉన్నాడు అనుకో, ఇంకా నా పని ఒడిచినట్టే. నాకు ఆస్తిలో వాటా రాదు. భార్య చెప్పినట్టే వింటాడు. వాడు తాగుడు నుంచి విముక్తి కలుగుతుంది. తాగుడు అలాగే కంటిన్యూ చేశాడంటే సుధాకి మాత్రం దూరంగా ఉంటాడు. పగతోనే రగిలిపోతూ ఉంటాడు. అలాగే ఉండాలి. తాగుడు మానేసి సుధతోని అన్యోన్యంగా ఉండి అది చెప్పినట్టు విన్నాడు అనుకో, ఇంకా మాకు చిప్ప పట్టుకొని ఏ గుడి దగ్గరనో అడుక్కుంటూ ఉండాల్సిందే.
వారు దేవుడో, ఈయన ఒంటి మీద నూలు పోగులేదు కదా. ఇలాంటి పరిస్థితుల్లో నేను చూస్తున్నానేంటి సిగ్గు లేకుండా. నా డార్లింగ్ అనుకున్నట్టే జరిగింది ఇక్కడ. అంతా అయిపోయింది, వాళ్ళిద్దరు మంచిగా ఉంటున్నారు. ఇంకేటి? ఈ విషయం దానికి తెలిసిందంటే ఎలా రియాక్ట్ అవుతుందో. బావగారేమో బాగా మత్తులో ఉన్నట్టున్నాడు అలసిపోయి. అయ్యో బాబోయ్, త్వరగా చెప్పాలి వెళ్ళి. ఓ, ఇక్కడికి వచ్చేసావా? నేను హాల్లోనే వెతుకుతున్నాను నిన్ను.
అవురా, లేనిపోని ఆలోచనలకి తల వేడెక్కుతుంది, కాస్త ఇలా తల వాలుద్దామని వచ్చానురా. చెప్పు విషయం ఏంటి, ఏం జరిగిందంటావు?
నువ్వు అనుమానించిందే జరిగిందే, ఇంకా ఆశలు తీసేసుకోవాలేమో నువ్వు ఇక.
ఏంటి నువ్వు అనేది నిజమా? అయ్యో దేవుడా!
ఊకో ఏ పిచ్చిదానా, ఏడవకు, ఏదైనా కొత్త ప్లాన్ వేద్దాంలే. వాళ్ళు ఒక్కసారి కలుసుకున్నందుకు అన్యోన్యంగా అయిపోయి మీ అన్న ఆమె చెప్పిందంతా వింటూ తోకాడించుకుంటూ హాస్పిటల్కి ఆమె వెనకాల తిరుగుతూ ఉంటాడు అనుకుంటున్నావా? అస్సలు జరగదు. తాగిన మత్తులో ఏదో చేశాడు, మళ్ళీ తర్వాత రేపటి నుంచి అలాగే కొడుతూ ఉంటాడు, తిడుతూ ఉంటాడు చూడు.
ఏమోరా, నాకు అనిపించట్లేదు. సుధా అసలు అప్పట్లాగా మనల్ని కేర్ చేయట్లేదు, మనతో మాట్లాడట్లేదు. అన్నయ్యతో మంచిగా ఉన్నదంటే ఇంకా మనల్ని ఇంట్లో నుంచి గెంటేయడమే తరువాయి ఉందిరా బాబు. నాకు అది గుర్తొస్తుంటేనే భయం వేస్తుందిరా.
ఇంకా ఆపుతావా? మీ అన్నయ్య మత్తుగా పడుకున్నాడు కానీ సుధకే మత్తు లేదు, అన్ని మన మాటలు వింటుంది. మూసుకో, టీవీ రూమ్లోకి వచ్చినా వస్తుంది, సౌండ్ అవుతుంది, సైలెంట్గా ఉండు.
అవును రోయ్, అది కూడా నిజమే. అది వచ్చి మాటలన్నీ విన్నదనుకో, ఇంకా అన్నయ్య కొట్టినా తిట్టినా రోజు మా ఆయనతో నేను మంచిగుండి వీళ్ళని ఇంట్లో నుండి గెంటేస్తానని అనుకున్నా అనుకుంటది.
మరి ఊరుకోవే, సైలెంట్గా టీవీ చూసుకుంటూ కూర్చో, వచ్చినా వస్తుందామె.
ఇప్పుడు బట్టలు
నాకు మూడొచ్చింది, నువ్వు రావాలంతే. నేను తాగి ఉన్నాను. నా ఇష్టానుసారంగా నువ్వు ఉండాలంతే కానీ నీ ఇష్టానుసారంగా నేను ఉంటానా చెప్పు.
బా అబ్బా
ఏంటి ఆ రాజుగాడే అంటేనే ఇష్టమా? నేనంటే నీకు ఇష్టం లేదా?
ఛీ, అలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి, నాకు అర్థం కాదు. నేను రాజాతో ఏం చేశానని అలా ఊహించుకుంటున్నారన్నీ.
ఆపిగా నీ నంగనాసి దొంగ బుర్ర వేషాలు. సరిగ్గా ఉండు,
అబ్బా అబ్బా.
సరిగ్గుండవే, సరిగ్గుండు. ఆ రాజుగానే ఊహించుకుంటావే నువ్వు. రాజుగాని మీదనే ఉంటుంది నీకు, నా మీద ఉండదే నీకు. ఇంత మంచిగా చూస్తున్నా నా మీద ఉండదే నీకు.
ఏమండి ఏం చేస్తున్నారు?
ఏయ్, సైలెంట్గా ఉండు. ఏం చేయాలో నాకు తెలుసు. కొత్తగా మాట్లాడతావేంటి?
నేనేం ఆడుకొని వచ్చాను అనుకుంటున్నావా? ఇప్పుడే వచ్చాను, ఫ్రెష్ కూడా అవ్వలేదు ఇంకా. ఏంటి వచ్చి మీద పడుతున్నారు?
ఏయ్, ఎక్కువ మాట్లాడకమన్నా కదా, సైలెంట్గా ఉండు.
బా, ఏం చేస్తున్నారండి? ఎందుకు ఇవన్నీ ఇప్పుతున్నారు ఇప్పుడు బట్టలు?
నాకు మూడొచ్చింది, నువ్వు రావాలంతే. నేను తాగి ఉన్నాను. ఆ, నా ఇష్టానుసారంగా నువ్వు ఉండాలి అంతేగాని నీ ఇష్టానుసారంగా నేను ఉంటానా చెప్పు.
బా అబ్బా.
ఏంటి, ఆ రాజుగాడే అంటేనే ఇష్టమా? నేనంటే నీకు ఇష్టం లేదా?
ఛీ, అలా ఎలా మాట్లాడగలుగుతున్నారండి? నాకు అర్థం కాదు. నేను రాజాతో ఏం చేశానని అలా ఊహించుకుంటున్నారు అన్నీ?
ఆపిగా నీ నంగనాసి దొంగ బుర్ర వేషాలు. సరిగ్గా ఉండు.
అబ్బా అబ్బా.
సరిగ్గుండవే, సరిగ్గుండు. ఆ రాజుగానే ఊహించుకుంటావే నువ్వు. రాజుగాని మీదనే ఉంటుంది నీకు, నా మీద ఉండదే నీకు. ఆ, ఇంత మంచిగా చూస్తున్నా నా మీద ఉండదే నీకు.